హలో ఎవ్రీవన్, Telugu స్టేట్స్లో ఈ నవంబర్లో బిగ్గెస్ట్ Piracy బర్స్ట్ జరిగింది. అదేంటంటే iBomma Ravi arrest. Hyderabad cyber crime team November 15న విశాఖపట్నం దగ్గర రవిని అరెస్ట్ చేశారు. షాక్ ఏంటి అంటే అతని సర్వర్లో సుమారుగా 21,000 పైరేటెడ్ మూవీస్ ఉన్నాయి. ఆయనకి 110 డొమైన్స్ ఉన్నాయి అండ్ 65 మిర్రర్ సైట్స్ ఉన్నట్టు తెలిసాయి. ప్రతి నెల 5 మిలియన్ల యూజర్లు ఆయన వెబ్సైట్ని చూస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అండ్ అంటే ఇది స్మాల్ వెబ్సైట్ కాదు, ఇది ఒక ఫుల్ Piracy ఎంపైర్ అన్నది మనకు అర్థమవుతుంది. ఇండస్ట్రీ ప్రకారం 2020-25 మధ్య సుమారుగా 20,000 కోట్లు నష్టపోయి ఉంటారని చెప్పేసి చెప్తున్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారు లాంటి స్టార్స్ అందరూ దీనికి welcome చెప్తుంటే థియేటర్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 15 to 20% occupancy పెరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ప్రజలు సాగ్గా ఉన్నారు, ఎందుకనంటే ఫ్రీ ఎంటర్టైన్మెంట్ పోయిందన్న విషయం. ఇప్పుడు ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు iBomma రవిని పట్టుకోగానే Piracy పూర్తిగా అయిపోద్ది అనుకుంటున్నారా, లేదా టికెట్ రేట్స్ అనేవి లేదా ఓటీటీ రేట్స్ అనేవి తగ్గితే Piracy తగ్గుతుంది అనుకుంటున్నారా అనేది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్.